శరత్ ఆ భవనంలో దాక్కుని ప్రాణాలు కాపాడుకోవాలని చూస్తున్నాడు. ఆ సైకో కిల్లర్ అద్దాలను పగలగొట్టి శరత్ను వెతుకుతూ మెల్లగా అడుగులు వేస్తున్నాడు. ప్రతి అడుగు శరత్ గుండెలో భయాన్ని పెంచుతోంది. శరత్ ఒక మూలలో ఉన్న బట్టల అల్మారాలో దాక్కున్నాడు. ఆ కిల్లర్ శరత్ను వెతుకుతూ, నిన్ను నేను గుర్తుపట్టలేను అనుకున్నావా అని వింతగా నవ్వుతూ మాట్లాడడం మొదలుపెట్టాడు. శరత్ గుండె వేగం పెరిగి శ్వాస తీసుకోవడం కష్టమైంది. అకస్మాత్తుగా అల్మారా తలుపు పగలగొట్టబడుతున్న శబ్దం వినిపించింది. అది ఆ కిల్లర్ చేస్తున్న పని అని అర్థమైంది. తలుపు ఇంకా పూర్తిగా పగలకముందే శరత్ తలుపుని నెట్టివేసి బయటికి పారిపోయాడు. పారిపోతూ అతనికి ఒక పాత గది కనిపించింది. ఆ గదిలోకి వెళ్లి తలుపు గట్టిగా మూశాడు. ఆ గదిలో పాత వస్తువులు, కొన్ని ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలను చూసి శరత్ ఆశ్చర్యపోయాడు. అందులో ఉన్న మనిషి కిల్లర్లాగే ఉన్నాడు. కిల్లర్ ఆ గదిలోకి రాకముందే శరత్ ఫోటోల వెనుక చూశాడు. అకస్మాత్తుగా ఒక నోట్బుక్ దొరికింది. అది కిల్లర్ దినచర్య. దానిలో ఆ కిల్లర్ తన బాల్యంలో తన కుటుంబం అతన్ని ఎంతగా నిర్లక్ష్యం చేసిందో, దానివల్ల అతను ఎలా మారాడో రాశాడు. కిల్లర్ పేరు రామ్. రామ్ తన కుటుంబం మీద పగ పెంచుకున్నాడు. తన కుటుంబ సభ్యులను ఇదే భవనంలో చంపి, వారి మరణాలను ఫోటోలు తీసుకుని ఈ గదిలో దాచిపెట్టాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న శరత్ షాక్ అయ్యాడు. అప్పుడు కిల్లర్ ఆ గదిలోకి వచ్చాడు. శరత్ కిల్లర్ వైపు భయంతో చూశాడు. కిల్లర్ తన చేతిలో ఉన్న సుత్తిని చూపిస్తూ, ఇప్పుడు నీ వంతు అన్నాడు. శరత్ ప్రాణం కాపాడుకుంటాడా, లేక రామ్ చేతిలోనే అంతమైపోతాడా? అది తెలుసుకోవాలంటే పార్ట్ 3 చూడాలి. కథ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.